గుంటూరు నగరపాలక సంస్థలో రాజకీయ పరిణామాలు వేగంగా మారిపోయాయి. అవిశ్వాసం పెట్టి మేయర్ను గద్దె దించాలని పావులు కదుపుతున్న సమయంలో కావటి మనోహర్ నాయుడు రాజీనామా చేయడం కూటమికి కొత్త ఉత్సాహం ఇచ్చింది. మేయర్ పీఠం కైవసం చేసుకునేందుకు మార్గం మరింత సులువైంది. మేయర్ పదవిని ఆశిస్తున్న ఆశావహులు తమ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. గుంటూరు నగరపాలక మేయర్ కావటి మనోహర్ నాయుడు పదవి నుంచి వైదొలిగారు. గత నెలలో జరిగిన స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల్లో 6 స్థానాల్ని కూటమి కైవసం చేసుకుంది. వైసీపీ కార్పొరేటర్లు కూటమి పార్టీలో చేరిపోవడంతో పాటు క్రాస్ ఓటింగ్కు పాల్పడడంతో మేయర్కు విషయం అర్థమైంది. తనపైన అవిశ్వాసం పెడతారనే భావనకొచ్చారు. కూటమి పార్టీల నేతలు కూడా అవిశ్వాసంపై సమావేశం కావటం, మేయర్ అభ్యర్థిత్వంపై ప్రాథమికంగా చర్చించడంతో ఓటమి తప్పదని మనోహర్ నాయుడుకు అవగతమైంది. మరో ఏడాది పదవీకాలం ఉండగానే రాజీనామా చేశారు. ఇటీవల జరుగుతున్న పరిణామాలతో పదవిలో కొనసాగే పరిస్థితి కనిపించక రాజీనామా చేస్తున్నట్లు చెప్పారు.
నేను ఏ రోజు కూడా కార్పొరేషన్లో అధికారుల్ని నేను ఒక మేయర్గా, ఒక ప్రథమ పౌరుడుగా నేను ఈ స్థాయిలో ఉండాలి, ఈ లిమిట్లో ఉండాలి అని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకోలే. వాళ్ళ అవిశ్వాస తీర్మానం పెట్టి నన్ను గద్దెదించాల్సిన అవసరం లేదు. నేనే చెబుతున్నా, ఈరోజు పత్రికాముఖం సాక్షిగా చెబుతా ఉన్నా, ఇన్ని అవమానాలు భవిష్యత్తులో, ఇన్ని పరాభవాలు భవిష్యత్తులో ఏ మేయర్ కూడా రాకూడదు. ఆ భగవంతుడి సాక్షిగా, ఆ పైన భగవంతుడి సాక్షిగా చెప్తా ఉన్నా. ఆత్మస్థైర్యం కోల్పోయింది. ఇక ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ యొక్క పరాభవాలు ఎదుర్కొనేటువంటి శక్తి నాకు కూడా లేదు.
కొంతకాలంగా నగర కమిషనర్ పులి శ్రీనివాసులు, మేయర్ మనోహర్ మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. విజయవాడ వరదల సమయంలో సాయం పేరిట కమిషనర్ అవినీతికి పాల్పడ్డారని మనోహర్ నాయుడు ఆరోపించారు. వైసీపీ హయాంలో జరిగిన పనుల్లో భారీ అవినీతి జరిగిందని ప్రభుత్వానికి కమిషనర్ లేఖ రాశారు. ఇలా ఇద్దరి మధ్య వివాదం నడుస్తుండగానే స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికలు వచ్చాయి. కూటమి గెలవటంతో అప్పటి నుంచి కావటి మనోహర్ నాయుడు కార్పొరేషన్ వ్యవహారాలకు దూరంగా ఉంటున్నారు. ఈ నెల 17న స్టాండింగ్ కమిటీ సమావేశం జరగనుంది. అదే రోజుతో మేయర్ పదవీకాలం 4 ఏళ్లు పూర్తవుతుంది. నిబంధనల ప్రకారం 4 ఏళ్ల తర్వాత మేయర్పై అవిశ్వాసం పెట్టేందుకు అవకాశం ఉంది. కూటమి నేతలు అవిశ్వాసం పెట్టే దిశలో సమాలోచనలు చేస్తుండటంతో అప్పటి వరకు వేచి ఉండడం ఎందుకనే భావనతో ముందుగానే రాజీనామా చేశారు. మేయర్ రాజీనామా వ్యవహారం కూటమికి పాలుపోసినట్లయింది. అవిశ్వాసం పెట్టి మేయర్ను గద్దె దించాలంటే కూటమికి 38 మంది కార్పొరేటర్లు అవసరం అవుతారు. ప్రస్తుతం 29 మంది మాత్రమే టీడీపీ, జనసేన తరపున ఉన్నారు. మరికొందరు వైసీపీ కార్పొరేటర్లు వచ్చాక అవిశ్వాసంపై Mundhadugu వేయాలని భావించారు. ఇప్పుడు మేయర్ తనంతట తాను రాజీనామా చేయడంతో ఆ పదవికి ఎన్నిక జరగాల్సి ఉంటుంది. గుంటూరు నగరపాలక సంస్థల్లో 57 స్థానాలుండగా ఒకటి ఖాళీగా ఉంది. మిగతా 56 స్థానాల్లో టీడీపీకి 22, జనసేనకు 7 మంది కార్పొరేటర్లు ఉన్నారు. వీరిలో ఒకరిని మేయర్ పదవి వరించనుంది. కార్పొరేషన్లో టీడీపీ పక్ష నాయకుడిగా ఉన్న కోవెలమూడి రవీంద్ర మేయర్ పదవి ఆశిస్తున్నారు. మరో సీనియర్ వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్ కూడా మేయర్ రేసులో ఉన్నారు.